హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సత్యాని. ఈరోజు నేను రెండు పచ్చళ్ళు చేస్తున్నానండి. అంటే ఆవకాయలు, ఉసిరికాయ ఆవకాయ అండ్ టమాటా ఆవకాయ అని. దీనికి కావాల్సింది ముందు ఒక చిన్న కప్పుతో ఆవాలు వేయించుకోవాలండి. పక్కన పెట్టుకొని చల్లారి పెట్టుకోండి. అదే కప్పుతో అరకప్పు మెంతులు కూడా వేయించుకోండి. వేయించుకొని అది చల్లారనిచ్చేసి ఇలాగా నూరేసుకోండి. ఇలా నూరుకొని ఈ పొడి పక్కన పెట్టుకోండి. బాగా మెత్తగా నూరేసుకొని అందులోనే ఉప్పు కొద్దిగా పసుపు వేయాలండి. ఎందుకంటే చేదు వచ్చేస్తుంది ఆవపిండి ఎప్పుడు. కొద్దిగా పసుపు ఉప్పు వేయాలి, అప్పుడు బాగుంటుంది. ఎన్ని రోజులైనా ఉంటుంది ఇలాగైతే. ముందుగా మనం నూనె ఉసిరికాయ ఆవకాయకి నూనె పెట్టుకోవాలండి. నేను చిన్న కప్పు ఒక కప్పు చట్నీ కప్పుతో నూనె పెట్టుకున్నాను. ఇవి పా పావు కేజీ ఉసిరికాయలండి. పావు కేజీ ఉసిరికాయలు ఇవి చిన్న ముక్కల్లా కొన్ని కోసుకున్నాను. మామూలుగా కన్నాలు పెట్టుకొని పెద్ద కాయలు కొన్ని ఉంచేసానండి. ఇది అలా ఉడకాలండి. నూనెలో ఉడకనివ్వాలి. ఒకసారి నూనె మరిగాక ఆ నూనెలో ఈ ఉసిరికాయలు వేసి ఒకసారి మగ్గాలి. మగ్గాక అప్పుడు మనం ఉప్పు కారం అన్నీ కలపాలండి. కలిపేసి దించుకొని ఈ ఆవపిండి అందులో వేసుకోవాలి. నేను కప్పు నూనె వేసాను. కొద్దిగా ముందు కొద్దిగా వేసి ఉన్నది పూర్తిగా వేసానండి. లాస్ట్లో దించే ముందు నూనె ఎక్కువ వేసాను. ఆ నూనె ఆ కప్పు నిండా వేసాను. ఒక చిన్న కప్పు అండి, చట్నీ కప్పు నూనె ముందుగా కొద్దిగా వేసుకొని అందులో ఉసిరికాయలు మగ్గనిచ్చాను. మగ్గాక ఈ కారం ఉప్పు అన్నీ వేసి అందులోనే ఆవపిండి ఆవపిండి వేసి కలిపేసాక ఆ నూనె కూడా అందులో వేసానండి. తర్వాత టమాటా పచ్చడి అండి. టమాటాలు నేను అర కేజీ టమాటాలు అండి, అంటే పెద్ద కాయలు అయితే ఆరు ఏడు వచ్చాయి. అవి చిన్న ముక్కలా కోసుకొని ఇలాగ చింత ఒక నిమ్మకాయ సైజు చింతపండు వేసి ఇలా మగ్గనిచ్చేవాలి. మగ్గనిచ్చి పక్కన పెట్టుకొని చల్లారి పెట్టుకోండి. దానికి తాలింపుకి నూనె ఈ కప్పు ఆ కప్పుతో నూనె వేసానండి. కొద్దిగా వేసుకున్నాను. ఫుల్గా వేస్తే పైకి వచ్చేస్తుంది నూనె. కొద్దిగా కప్పులో కొద్దిగా నూనె వేసుకొని అందులో శనగపప్పు, మినపప్పు, ఆవాలు తాలింపు పెట్టుకొని ఎండుమిర్చి వేసుకొని దాంట్లోనే ఇంగువ కొద్ది ఇంగువ, వెల్లుల్లిపాయలు ఒలుచుకొని వెల్లుల్లిపాయలు వేసుకొని వేగనివ్వాలండి. ఈ వేగిన దాంట్లో పక్కన కరివేపాకు వేసి పక్కన పెట్టుకోండి. ఈ టమాటాలు చల్లారిపోయాక ఉడికాక చల్లారిపోయాక అది ఒకసారి మిక్సీ చేసుకొని టమాటా ఉడికేటప్పుడే మనం నిమ్మ ఉప్పు వేసుకోవాలండి. వేసుకుంటే వేగుతుంది. నిమ్మ ఉప్పు వల్ల మనకి టమాటా పచ్చడి బేగ పాడవదండి. మనం టమాటాలు తీసుకున్న దాంట్లోని తాలింపు వేసుకొని అందులోని ఈ మిక్సీ చేసిన ముద్ద కూడా అందులో వేసుకోండి. టమాటా మిక్సీ చేసుకున్న ముద్ద అందులో వేసుకొని టేస్ట్కి తగ్గ కారం ఉప్పు వేసుకొని కలుపుకొని మగ్గనివ్వండి.
చూసారా, టేస్ట్కి తగ్గ కారం. నాకు ఒక కప్పు పావు కే అర కేజీ టమాటాలండి. ఒక చట్నీ కప్పుతో నూనె, అదే కప్పుతో కారం నిండుగా వేసుకున్నాను. అదే కప్పుతో అర కప్పు ఉప్పు వేసుకున్నానండి. ఎందుకంటే మళ్ళీ ఉప్పు ఎక్కువైపోతుంది, కావాలంటే తగ్గి మళ్ళీ వేసుకోవచ్చు మనం కావాలంటే. ఉప్పు ఎక్కువైతే బాగోదు కదండి టేస్ట్, అందుకని చూసుకొని వేసుకోండి. దించి ముందు ఇందులో కూడా ఈ ఆవపిండి, మన నూరిన ఆవపిండి కూడా వేసుకొని కలిపేసుకోండి, దించేసేయండి అంతే. ఇది చల్లారాక గాజు సీసాలో పెట్టుకోండి. ఎన్నాళ్ళ ఆరు నెలలు ఉంటుందండి పచ్చడి. Thank you. Subscribe చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. ఉసిరి పచ్చడి, ఉసిరి ఆవకాయ టమాటా పచ్చడి రెడీ అయిపోయింది. మీరు టేస్ట్ చేసి ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. Thank you.